ఎపిసోడ్ 4 శక్తి స్థిరీకరణ. నిన్నటి పరీక్షలో రాకింగ్ తిమింగల పులిని మచ్చికగా మార్చిన తర్వాత ధీరజ్ వజ్రనాథ్ పేరు అకాడమీ అంతా మళ్లీ మారుమ్రోగింది. కాని ఆ పేరుకు వచ్చిన గౌరవం కన్నా ద్వేషం వేగంగా వ్యాపించింది. విద్యార్థులు గుంపులు గుంపులుగా మాట్లాడుతూ, అయ్యో, అతడు ఏదో కొత్త శక్తి వాడాడు కదా, అది ఆయనది కాదు. ఏదో ఆకస్మిక ఆకాశ శక్తి పడిపోయింది అంతే. అతడు మళ్లీ మాస్టర్ స్థాయికి వస్తే మన గురువులకు పోస్టులు పోతాయి. ఇదిలా ఉండగా గురువుల్లో కొన్ని వర్గాలు ధీరజ్ మీద తిరస్కారంతోనే చూస్తున్నాయి. కాని ధీరజ్ మాత్రం తన మనసులో ఒక్కటే మాట్లాడుకుంటున్నాడు, శక్తి నాకు దొరికినా నేను దానిని నియంత్రించలేను. ఇంకా చాలా నేర్చుకోవాలి. అతడు మైదానం మీద నిలబడి లోలోపలా పీలుస్తున్న వజ్ర శక్తిని స్థిరపరచడానికి ప్రయత్నిస్తున్నాడు. మొత్తం శరీరమంతా ఇప్పటికీ కొంత నొప్పితో ఉత్కంఠగా ఉంది. అప్పుడే వెనుక నుంచి ఒక లోతైన స్వరం వినిపించింది. వజ్రనాథ, నీ శక్తి మేల్కొన్నది, కాని అది స్థిరం కాలేదు. నీ రక్తానికి అవసరమయ్యేది అపోథకిరి శుద్ధి. ధీరజ్ వెనక్కి తిరిగి చూశాడు. అక్కడ నిలబడి ఉన్నాడు గ్రంథాధిపతి ఊర్ధ్వనాథుడు, అకాడమీ అతి పురాతన విజ్ఞాని. శరీరం ముదురు ఆకుపచ్చ వస్త్రాలతో కప్పబడి ఉంది. కళ్లలో అనేక యుగాల జ్ఞానం మెరుస్తోంది. ధీరజ్ జాగ్రత్తగా నమస్కరించాడు. గురువుగారు, అపోథకిరి శుద్ధి అంటే? ఊర్ధ్వనాథుడు నెమ్మదిగా ముందుకు వచ్చాడు. ప్రతి వంశానికి ఒక మూల శక్తి ఉంటుంది. వజ్రనాథ వంశానికి వజ్ర అగ్ని. దానిని మేల్కొనడానికి ప్రత్యేక శుద్ధి పద్ధతులు, ప్రత్యేక ఔషధాలు అవసరం. అవి అన్నీ ఉన్నది ఒకే చోటు, అపోథకిరి లోకం. ధీరజ్ ఆశ్చర్యపోయాడు. అపోథకిరి లోకం అనేది అరణ్య ప్రాంతంలో ఉన్న ఔషధాల కోట కదా. అక్కడికి ప్రవేశం సాధారణ విద్యార్థులకు కూడా లభించదు. నేను వెళ్ళగలనా? ఊర్ధ్వనాథుడు చిన్న నవ్వు నవ్వాడు. నువ్వు విద్యార్థివి కాదు. ఇప్పుడు నువ్వు ఒక మేల్కొంటున్న మాస్టర్. నువ్వు వెళ్ళాలి. లేదంటే నీ శక్తి నీలో కరిగిపోతుంది. ధీరజ్ హృదయం ఒక్కసారి బలంగా కొట్టుకుంది. అయితే నేను సిద్ధం, గురువుగారు. ఊర్ధ్వనాథుడు చేతిని పైకెత్తగానే ఆయన అరచేతిలో ఒక లోపలి వెలుగు సవ్వడిగా తిరగసాగింది. తర్వాత ఒక చిన్న వజ్ర తాళం రూపొందింది. ఇది నీకు అనుమతి. అపోథకిరి లోకంలోని ఏ ద్వారమూ ఈ తాళాన్ని చూసి తెరుచుకుంటుంది. ధీరజ్ ఆ తాళాన్ని గౌరవంగా స్వీకరించాడు. ఊర్ధ్వనాథుడు చివరిగా అన్నాడు, జాగ్రత్తగా ఉండు. అపోథకిరి లోకం కేవలం ఔషధాల స్థలం కాదు. అది పరీక్షల మందిరం. నిన్ను నువ్వే జయించగలిగితేనే అక్కడి బాధ్యతలన్నీ నీకు సిద్ధమవుతాయి. ధీరజ్ తూర్పు గేటు దాటి మంచు అడవుల్లోకి నడుస్తున్నాడు.
అతని వెనుక నుంచి రాకింగ్ తిమింగల పులి కూడా నెమ్మదిగా వస్తోంది. మొదటిసారి తనదైన మచ్చికను తన వెంట రావడాన్ని చూసి ధీరజ్ మనసంతా వెచ్చని గర్వంతో నిండింది. నువ్వో అడవి మృగం కాదు. ఇప్పటినుంచి నా బలమైన తోడు. అది చిన్నగా గర్జించి ధీరజ్ పక్కన నడిచింది. ముందు ఘనమైన అరణ్యం కనిపించింది. ఆకుల మధ్య ఆకుపచ్చ వెలుగులు మెరుస్తున్నాయి. వింత గంధం గాలిలో నడుస్తోంది. ఇది సాధారణ అడవి కాదు. ఇది అనేక శతాబ్దాల క్రితం నుండి గ్రంథాధిపతులు, వైద్య విద్వాంసులు రక్షిస్తున్న అపోథకిరి అరణ్యం. ధీరజ్ వజ్రతాళాన్ని చేతిలో పట్టుకుని అడవిలో మొదటి అడుగు వేశాడు. షష్! అకస్మాత్తుగా చెట్ల వేరు కదలడం మొదలైంది. అడవి శ్వాస తీసుకునేలా అనిపించింది. అదే సమయంలో ప్రవేశద్వారం మీద పెద్ద అక్షరాలు వెలిగాయి. వంశశక్తి కలవాడు ప్రవేశించవచ్చు. వజ్రతాళం ధీరజ్ చేతిలో ప్రకాశించింది. ద్వారం తెరుచుకుంది. ధీరజ్ అడవిలో లోపలి భాగాలకు నడుస్తూ పోతూ తన కళ్ల ముందర చోటు చేసుకుంటున్న దృశ్యాలను ఆశ్చర్యంతో చూశాడు. ఇక్కడ ఉన్న చెట్లు తెల్లని వేర్లతో కప్పబడి ఉన్నాయి. పూలు గాలిలో చిన్న చిన్న కాంతి ధూళులను విడుదల చేస్తున్నాయి. నదిలో ప్రవహిస్తున్న నీరు నీలిరంగు వెలుగుతో ప్రకాశిస్తోంది. ఒక్కో చెట్టు వేరు మీద చిన్న చిన్న స్ఫటికాలు పెరిగి ఉన్నాయి. అవి తాకితే సుతిమెత్తని శక్తి స్వరం వినిపిస్తుంది. ఇది పూర్తిగా ఔషధ శక్తితో నిండి ఉన్న లోకమని ధీరజ్ అర్థం చేసుకున్నాడు. ఇక్కడ తయారయ్యే మచ్చిక పొడులు, శక్తి ఔషధాలు, ఇవన్నీ కేవలం పుస్తకాల్లోనే చదివాను, అతడు మనసులో అనుకున్నాడు. కాని ఈ ఆలోచనల మధ్యలో ఆకస్మాత్తుగా అరణ్యం నిశ్శబ్దం కోల్పోయింది. గుర్ గుర్! అతని మచ్చిక రాకింగ్ తిమింగల పులి ఒక్కసారిగా గమనించి గర్జించింది. ఎవరు? ధీరజ్ వెంటనే రక్షణ స్థితిలోకి మారాడు. చెట్ల వెనుక నుంచి అపోథకిరి లోక సంరక్షకుడు బయటకు వచ్చాడు. ఎత్తు, పొడవైన జుట్టు, ముఖంపై పువ్వుల్లాంటి చిహ్నాలు, పొడి పచ్చని వస్త్రాలు. అతడు అన్నాడు, వజ్రనాథ వంశ శక్తి ఉన్నవాడా? నువ్వు నిజంగా అర్హుడేనా? ధీరజ్ ఆశ్చర్యపోయాడు. గురువుగారు, నేను శుద్ధి కోసం వచ్చాను. నాకు శక్తి స్థిరపడాలి. సంరక్షకుడు చిరునవ్వు నవ్వి అతని చుట్టూ తిరిగాడు. అపోథకిరి లోకంలోకి అడుగు పెట్టడం సులభం. కాని ఇక్కడ విజయాన్ని పొందడం కష్టమయ్యే పని. అతడు చేతిని పైకెత్తగానే అతడి పక్కనున్న చెట్టు భారీగా తెరుచుకుంది. అందులో పెద్ద నల్లని పురుగుమృగం ఎండిన కొమ్మలలా మెడలు వేలాడుతూ బయటకు వచ్చాయి. దాని కళ్ళు ఎర్రగా వెలుగుతున్నాయి. సంరక్షకుడు అన్నాడు, ఇది అపోథకిరి లోకంలో తొలి శుద్ధి మృగం, కాళహృద యంత్రము.
దాని దాడులను తట్టుకుని దాని శక్తిని నీవు గ్రహించగలిగితే నీ వజ్ర అగ్ని మొదటి స్థిరం పొందుతుంది. ధీరజ్ గుండె బలంగా కొట్టుకుంది. సరే, నేను సిద్ధం. కాళహృద యంత్రము ఒకేసారి వేగంగా దూకింది. దాని పదునైన కొమ్మలు నేలని చీల్చి గోర్లు చెట్లను తరిమేశాయి. ధీరజ్ సైడ్కి దూకి తప్పుకున్నాడు. రాకింగ్ తిమింగల పులి ముందుకు దూసుకెళ్ళింది. కాని కాళహృద మృగం చురుకైనది. ఒక విడతల్లో అది పులి మీదే దాడి చేసింది. భోం! ధీరజ్, దాడి ఆపి వెనక్కి రా. పులి వెంటనే వెనక్కి తగ్గింది. ధీరజ్ తనలో వజ్ర అగ్ని పిలిచాడు. అతని చేతులపై మళ్లీ వజ్ర ఆకులు వెలిగాయి. వజ్ర అగ్ని, నన్ను వదలకుండా నడిపించు. అతడు ముందుకు దూకి చేతిని నేలమీద బలంగా కొట్టాడు. ధడం! మేగడ చెల్లెలు లాంటి అగ్ని బాణాలు కాళహృద దిశగా దూసుకెళ్లాయి. మృగం ఎదురుదాడి చేసిందా? లేదు. అది అగ్నిని పూర్తిగా శోషించేసింది. సంరక్షకుడు నవ్వుతూ అన్నాడు, ఇది శుద్ధి మృగం. అది నీ శక్తినే తాగి నీ కొరతలను బహిర్గతం చేస్తుంది. నువ్వు కేవలం దాడితో దాన్ని జయించలేవు. ధీరజ్ చెయ్యి కిందకు దించి లోలోపల శ్వాస బిగించాడు. అంటే నా లోపాలను అర్థం చేసుకుని దాన్ని ఎదుర్కోవాలి. అతడు కళ్ళు మూసుకున్నాడు. అతని శరీరమంతా బలహీనతల్ని గుర్తించేందుకు ప్రయత్నించాడు. వజ్ర అగ్ని స్థిరం కాదు, ఆత్మస్వరూప శక్తి సమతుల్యం లేదు, శ్వాస అసమానంగా ఉంది, శరీర వేడి నియంత్రణలో లేదు. అతడు ఆలోచించాడు, ఈ శక్తి నా శత్రువు కాదు, కాని అది నన్ను పరీక్షిస్తోంది. కేవలం అర్థం చేసుకున్న శక్తినే నేను నియంత్రించగలను. అతడు నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. అతను ఇప్పుడు నిగ్రహంతో నిండిపోయాడు. ధీరజ్ ముందుకు నడిచాడు. కాళహృద మృగం మళ్లీ దాడి చేయడానికి సిద్ధపడింది. కాని ఈసారి ధీరజ్ పరుగు పెట్టలేదు. దాడి కూడా చేయలేదు. అతడు చేతిని నెమ్మదిగా ముందుకు చాచి అన్నాడు, నా శక్తిని నువ్వు తాగాలనుకుంటున్నావా? అయితే తీసుకో. కాని నేను ఇచ్చేది దాడి కాదు, పరిశుద్ధి. అతడు లోలోపల ఉన్న వజ్ర అగ్నిని నిలకడతో కదిలించాడు. అది మృగం వైపు నిదానంగా ప్రవహించింది. కారహృద మృగం ఆగిపోయింది. దాని కళ్లలో ఎరుపు తగ్గి నీలం వెలుగుతూ వచ్చింది. కొన్ని క్షణాల్లో మృగం పూర్తిగా శాంతించింది. అది తన తలను ధీరజ్ ఛాతీకి వంగించింది. సంరక్షకుడు ఆశ్చర్యంతో అన్నాడు, ఇది ఏంటి? కాళహృద మృగం ఇలా ఎప్పుడూ శాంతించదు. అతడు మెల్లగా దగ్గరకు వచ్చి అన్నాడు, నీవు దాన్ని జయించలేదు. నీవు దాని హృదయాన్ని శుద్ధి చేశావు.
అది వజ్రవంశానికి మాత్రమే సాధ్యం. ఆ సమయంలో మృగం శరీరంలో నుంచి ఒక శుద్ధి గుండె వెలుగుతూ బయటకు వచ్చింది. అది వజ్ర అగ్నిలా మెరుస్తూ ధీరజ్ చేతిలో ఇమిడిపోయింది. వెంటనే ధీరజ్ శరీరం ఒక క్షణం కంపించింది. అతని రక్త ప్రవాహం బలంగా మారింది. అతని శక్తి సూదుల్లా నిండింది. అతని వజ్ర అగ్ని మొదటి దశ స్థిరత్వం పొందింది. సంరక్షకుడు గంభీరంగా అన్నాడు, వజ్రనాథ, ఇప్పుడే నీ శక్తి మొదటిసారి సంపూర్ణంగా శ్వాసించగలిగింది. ధీరజ్ అరణ్యం చివరలో నిలబడి ఉన్నప్పుడు సంరక్షకుడు చివరి మాటలు అన్నాడు, ఇది మొదటిదే. అపోథకిరి లోకంలో ఇంకా 3 శుద్ధులు ఉన్నాయి. నీవు మేల్కొనాలంటే అన్నిటినీ పూర్తి చేయాలి. ధీరజ్ చిరునవ్వు నవ్వాడు. అయితే ఇదే నా మార్గం. ఎవరైనా ద్వేషించినా నేను వజ్రనాథ్ వంశ శక్తిని పూర్తిగా పొందుతాను. అయితే ఇదే సమయంలో అకాడమీ లోపల రెండు గురువులు రహస్యంగా మాట్లాడుకుంటున్నారు. అతడు అపోథకిరి లోకంలో ప్రవేశించాడట. అలా జరిగితే మన ప్లాన్లు నాశనం. అతడిని తిరిగి ఎదిగే ముందు ఆపాల్సిందే, వారు చివరి మాట అన్నారు. అతడు లోపల ఉండగానే అపోథకిరి ద్వారం మూసేయాలి. అరణ్యం నిశ్శబ్దంగా, కాని భయం గుండెల్లో పలకరించేదిగా ఉంది. గాలి ష్ ష్ అంటూ రోడ్లను తాకుతూ వెళ్తుంది. పెద్ద చెట్ల మధ్య నుండి కాంతి గుండెలా మెరుస్తూ అతి పురాతన రూన్లు ప్రతిధ్వనిస్తున్నాయి. ధీరజ్ చేతిలో వజ్ర అగ్ని గుండెని బలంగా పట్టుకుని నడుస్తున్నాడు. అతనిని చూసి రాకింగ్ తిమింగల పులి కొంత వెనక్కి తగ్గింది. కాని పక్కనే నిలిచి ఉండి తన భద్రత కోసం సన్నద్ధమైంది. మొదటి శుద్ధి పూర్తి అయ్యింది. కాని ఈ లోకం నిజంగా ఆత్మను పరీక్షించే స్థానం, ధీరజ్ నిశ్శబ్దంలో అనుకున్నాడు. తన శక్తి ఇప్పుడు స్థిరంగా ఉంది. కాని అంతిమ స్థిరత్వం కోసం ఇంకా ఎన్నో పరీక్షలు ఎదురుచూడాలి. మొదటి అడుగు వేసిన వెంటనే భూపూతలోని స్ఫటికాలు ప్రకాశించాయి. అతను చనిపోయినట్లు కరిగిన వజ్రతాళాన్ని స్వీకరించి దాని వెలుగు ద్వారా రహస్య గుహా ద్వారాన్ని కనుగొన్నాడు. ఇది రెండవ శుద్ధి గుహ, ధీరజ్ గుండె పట్టుపడుతూ అనుకున్నాడు. తానెంతో జాగ్రత్తగా ముందుకు సాగుతూ గుహ లోపలి వెలుగు వైపు అడుగులు వేశాడు. చిన్న చిన్న కంకర పాతల వాగు, నీలిరంగు నీరు, మిడిమిడి వర్షపు చుక్కలు వలె ప్రతిదీ గుహ లోపల ప్రతిబింబిస్తుంది. ప్రతి అడుగు వేస్తే వజ్రగుండెతో కూడిన శక్తి ప్రతిధ్వనిగా అతని శరీరంలో ఊపిరి తీసుకుంటుంది. తన కళ్ల ముందు పెద్ద సింహాకార గుహ ప్రవేశద్వారం కనిపించింది. అందులో అక్షరాలు మెరుసుతూనే, వజ్రశక్తి కోసం అర్హుడే ప్రవేశించగలడు. ధీరజ్ ఆత్మవిశ్వాసంతో తడుక్కుని అడుగు వేశాడు.
గుహ లోపలి గాలి సతతంగా ఊపిరి తీసుకోవడంతో అతను తన శక్తిని సంతులనంలో ఉంచాడు. తన ముందుగా గుహలో చిన్న చిన్న కాంతి గుండెలా శక్తి రహస్యాలు కదులుతూ వేర్వేరు మార్గాల్లో వెళ్తున్నాయి. ప్రతి కాంతి ధీరజ్ శక్తిని పిలుస్తోంది. అతను గమనించాడు, ఇక్కడ ప్రతి శక్తి ఒక వ్యక్తి లోపాన్ని పరీక్షిస్తుంది. తన కాళ్ల ముందు ఒక్కసారిగా పెద్ద మృగం కనిపించింది. దాని రూపం అసాధారణం. రెండు శిరస్సులు, చతుర్గుణమైన కాళ్లు, ఎరుపుగా మెరుస్తున్న కళ్ళు, కృష్ణ మరియు నీలి కలయికతో వెలిగే శరీరం. ధీరజ్ నిశ్చయంతో అన్నాడు, ఇది రెండవ శుద్ధి మృగం, విభిన్నతల రాక్షసుడు. ఇక్కడ దాడితో గెలవడం కాదు, నా లోపాలు అర్థం చేసుకుని జయించాలి. అకస్మాత్తుగా మృగం దాడికి సిద్ధమైంది. తన నాలుగు కాళ్లతో భూమిని చీల్చుతూ దూకింది. ధీరజ్ తనలో వజ్ర అగ్ని సంతులనం స్థిరం చేసిన తర్వాత ఒక దశలో చుట్టుపక్కల శక్తి స్ఫోటకల్ని వినిపించాడు. మృగం కేవలం శక్తిని పరీక్షిస్తోంది, దాన్ని దాడి చేసి గెలవలేరు అని అతనికి అర్థమైంది. అతను మెల్లగా అడుగువేసి చేతులు వక్రీభవించి మృగం ఎదురుగా నిలబడాడు. నాకు శక్తి స్థిరం కావాలి. దాన్ని అర్థం చేసుకుని నేర్చుకుంటాను. మృగం అగ్ని బాణాల వలె శక్తిని ఉత్పత్తి చేసింది. కాని ధీరజ్ దానిని తనలోకి మేళవించి లోపాలను గుర్తించసాగాడు. కొన్ని క్షణాల్లో మృగం దాని వేగాన్ని తగ్గించి కళ్లలో నీలిమ వెలుగు మెరుస్తూ ధీరజ్ ముందు నిలిచింది. అది తలని ధీరజ్ ఛాతీకి వంగింది. సహజంగా అతను మనసులో అనుకున్నాడు, నిజంగా శక్తిని అర్థం చేసుకోవడం మాత్రమే అసలు సాధ్యం. మృగం శరీరం లోపల ఒక శుద్ధి గుండె వెలిగింది. ధీరజ్ చేతిలో ఆ శక్తి ప్రవహించగా అతని వజ్ర అగ్ని రెండవ దశ స్థిరత్వం పొందింది. తన శక్తి మరింత సుస్థిరం, సమతుల్యం మరియు శరీరంతో మేళవించి సాగింది. గుహలోకి సంరక్షకుడు వచ్చి ధీరజ్కు అభినందనలతో అన్నాడు, వజ్రనాథ, ఇప్పుడు నీ శక్తి రెండవ స్థాయికి చేరింది. ఇప్పటి నుండి నువ్వు నిజమైన అపోథకిరి అభ్యాసకుడు. ధీరజ్ చిరునవ్వు నవ్వుతూ, అది నా మార్గం, నా శక్తి, నా నియంత్రణ. ఎవరి ద్వేషమైనా నేను పూర్తి మాస్టర్ అవుతాను. అప్పుడు గుహలో మరో రహస్య ద్వారం మెరుస్తూ మూడవ శుద్ధి కోసం పిలిచింది. ముందే ధీరజ్ ఊహించగలిగినట్టు అపోథకిరి లోకం కేవలం శక్తి మాత్రమే కాదు, ఆత్మను, మనోధైర్యాన్ని, వివేకాన్ని పరీక్షించే స్థలం. అకాడమీ లోపల కొన్ని కుట్రాధిపతులు తన గమనాన్ని రహస్యంగా గమనిస్తూ అతను రెండవ శుద్ధిని పూర్తి చేశాడు. తదుపరి మన ఆలోచనలు ఫలితం కాదు అని కన్క్లూడెడ్ చేశారు. మీకు ఈ స్టోరీ నచ్చినట్టు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. దీని తర్వాతి ఎపిసోడ్స్ మీకు నోటిఫికేషన్గా రావాలి అంటే ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకన్ని ఆన్ చేయండి. Thank you for watching.